Srikakulam జిల్లా రాజాంలో కాల్పులు కలకలం సృష్టించాయి. బంగారం వర్కర్లపై దుండగులు కాల్పులకు తెగబడ్డారు. కళ్లలో కారం చల్లి రాడ్డుతో దాడి చేశారు. దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. రాజాంకు చెందిన బంగారం వర్కర్లుగా గుర్తించారు. బైక్ పై బంగారం వస్తువులను వర్కర్లు తీసుకొస్తున్నట్లు తెలుసుకొని దాడి చేశారు. దుండగులు దాడి చేసే సమయంలో బంగారాన్ని చెట్లలో పడేశారు వర్కర్లు. రెండు సెల్ ఫోన్లు, నగదుతో ఇద్దరు దుండగులు పరారయ్యారు. గరివిడి మండలం అప్పనవలస దగ్గర ఈ ఘటన జరిగింది. దుండగుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
రాజాం చిగురుపల్లి మధ్యలో ఏదో జరిగింది. ఒక రెండు మంది వచ్చేసి మోకం మీద కారం ఎట్టి పెట్టారు. పెట్టిన తర్వాత బండి ఆపడానికి చెప్పారు. అప్పుడు సోలో అయిపోయింది బండి. దాని తర్వాత చెప్తున్నాను మాల్నిక మాల్నిక అంటే మనం దగ్గర ఎట్లేవు భయ్యా, ఎట్లేవు చెప్తున్నాను. అప్పుడు కొట్టారు, మా భయ్యాకి కూడా కొట్టారు, నాకు కొట్టలేవు. నాకు చెప్తున్నాను నువ్వు మాల్నిక, నేను చెప్తాను భయ్యా మా దగ్గర ఎట్లేవు భయ్యా చెప్పేస్తే నేను నేను కొద్ది వెనకతలు వెళ్తాను. అప్పుడు నాకు గంతని ఫైరింగ్ చేశారు. ఫైరింగ్ చేసిన తర్వాత ఫైరింగ్ చేసిన తర్వాత భయ్యా దగ్గర వెళ్ళారు. వెళ్ళే మళ్ళీ కొట్టారు భయ్యాకి. భయ్యాకి కొట్టిస్తే అన్నీ చూసే ఏట్ లేవు చూసే నా దగ్గర రెండు వేల ఉండి కూడా ఫోన్ ఉండి కూడా వన్ ప్లస్ భయ్యాకి కూడా ఫోన్ ఉండి కూడా అన్నీ తీసుకుని ప్రే.
Srikakulam జిల్లా రాజాంలో కాల్పులు కలకలం సృష్టించాయి. బంగారు వర్కర్లపై దుండగులు కాల్పులకు తెగబడ్డారు. మరిన్ని వివరాలు మనకు వరప్రసాద్ అందిస్తారు. వరప్రసాద్,
జోస్నా, ఇప్పుడు ఈ రాజాంలో జరిగిన ఘటనతో ఒక్కసారి Srikakulam జిల్లాలో ఉలిక్కి పడ్డారు. ఎందుకంటే బంగారం వర్తకుల్లోని అంటే బంగారం తయారు చేసే వాళ్ళు వీళ్ళు వీళ్ళు యాక్చువల్గా వర్తకులు అనే అనే కన్నా ఈ బంగారం తయారు చేసే బంగారం కంసాలు అంటారు. వీళ్ళు అక్కడ గరివిడికి చీపురుపల్లికి రాజాం చాలా దగ్గరగా ఉండడం వల్ల విజయనగరం జిల్లాలోని వీళ్ళు వెళ్ళి వస్తువులు తయారు చేసుకుని తీసుకురావడం, అలాగే అప్ అండ్ డౌన్ చేయడం చూసి ఒక రెక్కి నిర్వహించి వాళ్ళపై దాడి చేశారని మాత్రం మనకి పక్కగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నప్పటికీ ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం మాత్రం జరగలేదు, కానీ ఒకరికి మాత్రం చేతి మాత్రం విరిగిపోయింది. మనం విజువల్స్ చూస్తే ఎక్స్రేలో మాత్రం చిన్న ఇది వేలు ఇరిగినట్లు మాత్రం కనబడుతుంది. అదేవిధంగా ఓ నాటు తుపాకీతోటి వీళ్ళని బెదిరించినట్లు మాత్రం తెలుస్తుంది. దీనిపై గరివిడి పోలీసులు, రాజా పోలీసులు సంయుక్తంగా దీనిపై దర్యాప్తుకు మాత్రం శ్రీకారం చుడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఈ ఎప్పుడు ఈ రాజాము, ఎచ్చెర్ల ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఉండేది. ఇక్కడ జరగడంతో ఒక్కసారి మాత్రం ఉలిక్కి పడుతున్నారు పోలీసులు కూడా. ఇటువంటి ఘటనలు ఎక్కువగా చైన్ స్నాచింగ్ ఇవన్నీ ఇచ్చాపురం, అలాగే పలాస, ఆ పాతపట్నం ఏరియాలో జరిగేవి. ఈ ప్రాంతానికి కూడా రావడంతో మాత్రం జిల్లా వాసులు మాత్రం దీనిపై అప్రమత్తంగా ఉండాలని చెప్పి పోలీసు వర్గాలు తెలుపుతున్నాయి. ఏదేమైనప్పటికీ బంగారం వర్తకులు మాత్రం తీసుకెళ్లేటప్పుడు మాత్రం పోలీసులు మొదటి నుంచి చెప్తున్నారు, వెళ్లే వాళ్ళు బైకుల మీద గట్టా వెళ్ళకుండా మీరు వస్తువులు డెలివరీ చేసినప్పటికీ చేసేటప్పుడు బస్సుల్లో కానీ ఏదైనా నాలుగు చక్రాల వాహనాలతో వెళ్ళి ఒకరికి మరొకరు ఇద్దరు తోడు ఉండేటట్లు వెళ్ళాలి తప్ప ఇలా సింగిల్ వెళ్ళి అటాక్ జరిగాక మనకి చేసే చేతులు ఆ చేతులు కాలేక ఆకులు పట్టుకునే రకంగా కాకుండా ఉండాలని చెప్పేసి ఎన్ని మార్లు చెప్పినా ఏ బైక్ మీద వెళ్ళడం రావడం. ఈ ఘటన ఇది రెండోసారి ఇక్కడ రాజాలో జరగడం. ఇది బార్డర్ లోనే అటు విజయనగరం బార్డరు ఇటు Srikakulam బార్డర్ లో విలేజ్ లో జరిగింది ఇది. దీనిపై మాత్రం ఇటు ఇక్కడ Srikakulam ఎస్పీ అటు విజయనగరం ఎస్పీ కూడా దీనిపై పూర్తి స్థాయి చర్యలు తీసుకొని ఆ నిందితులను పట్టుకోవడానికి మాత్రం ప్రయత్నిస్తామని చెప్పి తెలిపారు Jyotsna.
Right right Varaprasad.